ఆధ్యాత్మిక నగరిగా భాసిల్లుతున్న రంగారెడ్డి జిల్లా ముచ్చింతల్లోని శ్రీ రామానుజ క్షేత్రంలో Samatha Kumbh 2025 ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి పర్యవేక్షణలో ఈ ఉత్సవాలు కన్నుల పండుగగా కొనసాగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా ఉదయం 5:45 సుప్రభాతం నిర్వహించారు. అలాగే ఉదయం 6 గంటల నుంచి 6:30 వరకు అష్టాక్షరి మంత్రజపం చేశారు. 6:30 నుంచి 7 గంటల వరకు ఆరాధన, సేవాకాలం, హోమాలను ఆరంభించారు. ఉదయం 7:30 నుంచి 9 గంటల వరకు శాప్తుముజై తీర్థ ప్రసాద గోష్ఠి కార్యక్రమాలను నిర్వహించారు. ఉదయం 9 గంటల నుంచి నిత్య పూర్ణాహుతి, బలిహరణ కార్యక్రమాలు 10 గంటల వరకు జరగనున్నాయి.
திருக்கண்டேன் முன்மே நிகண்டேன் திகழும் அருக்கந்த நிதிரமும் கண்டேன் தெருக்கிளரும் முன்னாடி கண்டேன் குருதங்கை கண்டேன். శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీ స్తనగస్తూరి వాసనావాసితోరసే శ్రీ హస్తగిరినాథ.
సమతా కుంభ్లో భాగంగా ఇవాళ ఉదయం 10 గంటల నుంచి 11 గంటల వరకు 18 దివ్య దేశాల మూర్తులకు తిరుమంజన సేవ జరగనుంది. ఉదయం 11 గంటలకు రామానుజ నూత్తందాది సామూహిక పారాయణం, సాయంత్రం దివ్య సాకేత రామచంద్రుడికి హనుమద్ వాహన సేవతో పాటు 18 మూర్తులకు గరుడ సేవలు నిర్వహించనున్నారు. తెల్లవారుజామున సుప్రభాతంతో మొదలైన కార్యక్రమాలు రాత్రి 9 గంటలకు నిత్య పూర్ణాహుతి, మంగళ శాసనం, తీర్థప్రసాద గోష్ఠితో ముగియనున్నాయి. శ్రీ రామానుజాచార్య 108 దివ్య దేశాల తృతీయ బ్రహ్మోత్సవాలు ఈ నెల 9న ఉత్సవారంభ స్నపనం, అంకురార్పణతో ప్రారంభమయ్యాయి. భగవద్ రామానుజాచార్యుల జన్మ నక్షత్రం ఆరుద్ర. ఈ నక్షత్రం రోజున ఉత్సవాలను ఆరంభించడం ఆనవాయితీగా వస్తోంది. సమతా కుంభ్లో జరుగుతున్న పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ప్రత్యేక పూజలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలను కన్నులారా వీక్షించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు.
మన సమతా కుంభం మూడవ వార్షికోత్సవ కార్యక్రమం ఈరోజు మూడవ రోజు కార్యక్రమం ఆరంభం అయింది. ఉదయపు అనుష్ఠానం, యాగశాలలో హవన కార్యక్రమం ప్రారంభం, దాని తర్వాత పెరుమాళ్ళ తిరువారాధన అవి పూర్తయి పారాయణలను కూడా ప్రారంభం చేశాం ఇవాళవి. ఇప్పుడు తీర్థగోష్ఠి జరుపుకుంటాం. ఈవేళ పరమ పావనమైనటువంటి మాఘమాసపు పూర్ణిమ, మహామఖం అంటారు.
దక్షిణ భారతదేశంలో ఈరోజు చాలా ప్రసిద్ధమైనటువంటి రోజు. కేరళ రాజ్యంలో ఈరోజు ఇంకా ప్రసిద్ధం. ఈవేళ అక్కడ ఉత్తర భారతదేశంలో అక్కడ ప్రయాగరాజులో కుంభమేళ ఎట్లా జరుగుతుందో అట్లా ఈ మహామఖానికి కూడా అలాగే నదులలో స్నానాలని చాలా శ్రద్ధగా ఆచరిస్తారు. ఈ మాఘ పూర్ణిమ చాలా పవిత్రమైనటువంటి రోజుగా ఆరాధన చేస్తారు.
ఇవి.